ప్లేటో తన ఫిలాసఫీని రాశాడు. మహమ్మద్ ఖురాన్ను చెప్పాడు. ఎందరో గొప్పవాళ్లు వాళ్ల బోధనలను వాళ్లే రాసుకున్నారు. మరి యేసుప్రభు ఎందుకు రాయలేదు? మనమిప్పుడు నమ్ముతున్నదంతా ఆయన చనిపోయి తిరిగి లేచిన కొన్ని దశాబ్దాల తర్వాత ఎవరో రాసిన దాన్ని బట్టి కదా. మరి ఇదంతా కేవలం గుడ్డి నమ్మకం కాదా? ఒకవేళ యేసు ప్రభువే స్వయంగా రాసి ఉంటే ఇంకా బలంగా ఉండేది కదా.
మీలో చాలా మందికి క్లిఫ్ నెక్టల్ గురించి తెలిసే ఉంటుంది. ఆయన అమెరికాలోని యూనివర్సిటీ క్యాంపస్లలో, బహిరంగ ప్రదేశాల్లో నిలబడి విద్యార్థులు అడిగే ఎలాంటి ప్రశ్నలకైనా వాక్యం ఆధారంగా చాలా లాజికల్గా సమాధానాలు చెప్తుంటారు. ఆయన వీడియోలు యూట్యూబ్లో చాలా ఫేమస్. ఒకసారి ఒక యువకుడు చాలా తెలివిగా, సూటిగా ఒక ప్రశ్న అడుగుతాడు. ఆ ప్రశ్న మనలో చాలా మందిని ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపజేసేదే. ఆ ప్రశ్న ఇందాక మనం చూసిందే. ఆ రోజు ఒక యూనివర్సిటీ క్యాంపస్, చుట్టూ చాలామంది విద్యార్థులు, మధ్యలో క్లిఫ్ నెక్టల్ నిలబడి ఉన్నారు. ఒక యువకుడు మైక్ అందుకుని చాలా ఆత్మవిశ్వాసంతో ఇలా అడిగాడు, సరే, అంతా బాగానే ఉంది, కాని నా ప్రశ్నేంటంటే యేసు ప్రభు తన చేత్తో స్వయంగా ఒక్క అక్షరం కూడా ఎందుకు రాయలేదు? ఆయన నిజంగా అంత గొప్పవాడైతే, తన బోధనలు అంత ప్రాముఖ్యమైనవైతే ఆయనే ఒక పుస్తకం రాసి ఉండొచ్చు కదా. ఇప్పుడు మనం నమ్మేదంతా ఆయన చనిపోయిన కొన్ని దశాబ్దాల తరువాత ఎవరో రాసిందాన్ని బట్టి. మరి ఇదంతా గుడ్డి నమ్మకం కాదా? నాకెందుకో ఇదంతా నమ్మకం మీద ఆధారపడిన వ్యవహారంలానే అనిపిస్తోంది. చూశారా ఎంత పదునైన ప్రశ్ననో? Why didn't Jesus write anything? ఇది చాలామంది అడిగే ప్రశ్న. క్లిఫ్ వెంటనే ఇలా అన్నారు, వావ్, చాలా మంచి ప్రశ్న, కాని ఒక్క క్షణం ఆగు. ఒక వ్యక్తి స్వయంగా రాయకపోతే అతని గురించి చెప్పబడింది నిజం కాదని ఎలా అనుకుంటావు? అది కేవలం గుడ్డి నమ్మకమే ఎలా అవుతుంది? ఆయన ఒక ఉదాహరణిచ్చారు. మనం అమెరికా చరిత్ర గురించి చదువుతాం, అబ్రహాం లింకన్, జార్జ్ వాషింగ్టన్ గురించి తెలుసుకుంటాం. వాళ్లు స్వయంగా రాసిన కొన్ని ఉత్తరాలున్నప్పటికీ మనం ఎక్కువగా ఏం చదువుతాం? వాళ్లను కళ్లార చూసిన వాళ్లు, వాళ్లతో కలిసి పనిచేసిన వాళ్లు, వాళ్ల జీవితాలను దగ్గర నుండి గమనించిన వాళ్లు రాసిన కళ్లారా చూసిన సాక్ష్యాలు అని I witness టెస్టిమోనీని చదువుతాం. దాన్ని మనం నమ్మడం లేదా? దాన్ని గుడ్డి నమ్మకం అంటామా? లేదు, దాన్ని చారిత్రక వాస్తవంగా అంగీకరిస్తాం. చూడండి ఎంత సింపుల్ లాజిక్కో. మనం చరిత్రను నమ్మే పద్ధతే అదే. అదే లాజిక్ను యేసుప్రభు విషయంలో ఎందుకు ఉపయోగించకూడదు? ఆయనతో 3 ఏళ్లకు పైగా తిరిగిన, ఆయన చేసిన అద్భుతాలను కళ్లార చూసిన, ఆయన బోధనలను చెవులార విన్న శిష్యులు రాసిన సాక్ష్యాలను మనం ఎందుకు చారిత్రక ఆధారంగా తీసుకోకూడదు? అది గుడ్డి నమ్మకం కాదు, అది చారిత్రక సాక్ష్యం మీద ఆధారపడిన నమ్మకం. ఆ యువకుడు అంతటితో ఆగలేదు. అతను ఇంకో ప్రశ్న వేశాడు. సరే, అది సాక్ష్యం కావచ్చు, కాని అది ఒక కట్టుకథలా రాసి ఉండొచ్చు కదా. పురాణాల్లో కూడా ఎన్నో అద్భుతాలుంటాయి. వాటిని నమ్మనప్పుడు వీటిని ఎందుకు నమ్మాలి? ఇక్కడే క్లిఫ్ అసలైన అత్యంత శక్తివంతమైన పాయింట్ను బయటకు తీశారు. ఆయన అన్నారు, ఒక పుస్తకం కట్టుకథ లేక చరిత్ర అని తెలుసుకోవడానికి దాని రచనా శైలి చూడాలి అని ఆయన వివరించారు. ఉదాహరణకు గిల్గమెష్ అనే పురాణగాథ ఉంది.
అందులో హీరో ఒక డ్రాగన్తో పోరాడతాడు. మనం దాన్ని ఎందుకు నమ్మం? ఎందుకంటే అది రాయబడిన శైలి ఒక వీరగాథలా ఉంది, ఒక చారిత్రక నివేదికలా లేదు. ఏ కట్టుకథైనా అనగనగా ఒక రాజు లేదా పూర్వం ఒకానొక కాలంలో అని మొదలవుతుంది. అందులో ఖచ్చితమైన సమయం, ప్రదేశం, చారిత్రక వ్యక్తుల పేర్లు ఉండవు. కానీ బైబిల్లోని సువార్తలు అలా ఉండవు. అవి చదివితే అవి ఎంత ఖచ్చితమైన చారిత్రక వివరాలతో నిండి ఉన్నాయో మనకర్థమవుతుంది అని చెప్తూ క్లిఫ్ బైబిల్ నుండి ఒక భాగాన్ని ఉదాహరణగా చెప్పారు. అదే లూకా సువార్త 3వ అధ్యాయం మొదటి 2 వచనాలు. ఆయనన్నారు, లూకా సువార్త చదువు, అది అనగనగా ఒక ఊరిలో యేసు అనే అతను ఉండేవాడు అని మొదలవదు. అది ఇలా మొదలవుతుంది. తిబేరయి కైసరు ఏలుబడిలో 15వ సంవత్సరమందు పొంతి పిలాతు యూదయకు అధిపతిగాను, హేరోదు గలిలయకు చతుర్థాధిపతిగాను, అన్నయు కయ్యపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అని ఆయన యువకుడిని అడిగారు. చూశావా, ఒకే వాక్యంలో ఎంతమంది చారిత్రక వ్యక్తుల పేర్లు ఉన్నాయో? రోమా చక్రవర్తి, గవర్నర్, చిన్న రాజులు, ప్రధాన యాజకులు ఇంత ఖచ్చితంగా ఎందుకు రాశారు? ఎందుకంటే లూకా చెప్తున్నాడు, నేను ఒక కట్టుకథ చెప్పట్లేదు, ఇది చరిత్ర. నేను చెప్పేది నిజమో కాదో మీరు కావాలంటే ఈ చారిత్రక రికార్డులను పరిశీలించుకోండి అని ఒక సవాలు విసురుతున్నాడు. ఏ కట్టుకథ రాసేవాడు ఇంత ధైర్యంగా ఇన్ని చారిత్రక వివరాలు ఇవ్వడు, ఎందుకంటే ఇట్టే దొరికిపోతాడు. క్లిఫ్ నెక్టల్ ఎంత అద్భుతంగా సమాధానమిచ్చారో. ఆయన చెప్పిందాన్ని బట్టి మనకు రెండు విషయాలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఒకటి, మన విశ్వాసం గుడ్డిది కాదు, అది బలమైన చారిత్రక సాక్ష్యం మీద, కళ్లార చూసిన వారి సాక్ష్యం మీద ఆధారపడి ఉంది. రెండు, బైబిల్, ముఖ్యంగా సువార్తలు, జానపద కథలు కావు. అవి నిజమైన వ్యక్తులు, నిజమైన ప్రదేశాలలో, నిజమైన సమయంలో జరిగిన సంఘటనల యొక్క చారిత్రక నివేదికలు. ఇప్పుడు ఆ యువకుడు అడిగిన అసలు ప్రశ్నకు వద్దాం. అయినా యేసు ఎందుకు రాయలేదు? క్లిఫ్ చెప్పిన సమాధానం మన మెదడుకు సమాధానమిస్తే, ఈ ప్రశ్న మన హృదయానికి సమాధానమిస్తుంది. యేసు ఈ లోకానికి ఒక పుస్తకాన్ని ఇవ్వడానికి రాలేదు. ఆయన తానే ఆ జీవవాక్యముగా, the living word గా వచ్చారు. ఆయన సందేశం అక్షరాల్లో బంధించబడేది కాదు, అది జీవితాల ద్వారా చూపించబడేది. ఆయన తన బోధనలను రాయలేదు, ఆయన తన బోధనల ప్రకారం జీవించారు. ఆయన తన సందేశాన్ని శిష్యుల హృదయాల్లో రాశారు. ఒక పుస్తకం కంటే మార్పు చెందిన ఒక జీవితం ఎంతో శక్తివంతమైనది. ఆయన మనకు తన చేతిరాతతో ఉన్న ఒక పాత పుస్తకాన్ని వారసత్వంగా ఇచ్చి వెళ్ళిపోలేదు. ఆయన అంతకంటే ఎంతో గొప్పదాన్నిచ్చారు. ఆయన మనకు సాక్షులనిచ్చారు. ఆయన మనకు ఒక సజీవమైన సంఘాన్నిచ్చారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన మనకు తన ఆత్మను ఇచ్చారు. ఆయన రాయకపోవడమే ఆయన ప్రణాళికలోని గొప్పదనం. ఆయన కేవలం చనిపోయిన అక్షరాలను కాదు, సజీవమైన విశ్వాసాన్ని, సజీవమైన సంఘాన్ని, సజీవమైన ఆత్మను మనకిచ్చారు. ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు మన విశ్వాసం గాలిలో మేడ కాదని, దానికి బలమైన పునాది ఉందని మనకు అర్థమవుతుంది.